Welcome to Bahujana Varadhi News. Please watch.
శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి జరగలేదని వైసీపీ నేతలు వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ప్రమాణం చేయడానికి సిద్ధమా అంటూ తిరుపతి పార్లమెంట్ కేంద్ర మాజీ మంత్రి, టీడీపీ పార్లమెంటరీ అధ్యక్షురాలు పనబాకలక్ష్మి ఘాటుగా సవాల్ విసిరారు. శనివారం డక్కిలి మండలం మోపూరు రోడ్డు, మోపూరు వెల్లంపల్లి, మోపూరు గ్రామాల్లో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ లడ్డూ నెయ్యి కల్తీ వంటి తీవ్ర ఆరోపణలపై స్పష్టత ఇవ్వాల్సిన బదులు వైసీపీ నేతలు హోమాలు, పూజల పేరుతో ప్రజల దృష్టిని మళ్లించేందుకు యత్నిస్తున్నారని విమర్శించారు.
ఆ టైపులో ఈ కరుణాకర్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, అందులో యానిమల్ ఫ్యాట్ లేదు కానీ కెమికల్స్ ఉన్నాయి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీ బోర్డు భక్తుల సేవలో తరిస్తోందని, గత పాలనలో లాగా భక్తులను మోసం చేసే పరిస్థితి లేదని పనబాక లక్ష్మీ స్పష్టం చేశారు. తమ నాయకుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ భక్తుల సౌకర్యాలే ప్రథమం అని సూచిస్తారని తెలిపారు.
చుక్క వెన్న లేకుండా లడ్డు తయారు చేసి కెమికల్స్ తోటే తయారు చేశారు.
ఈ కార్యక్రమంలో AMC చైర్మన్ పునుగోటి విశ్వనాథం, ఎంపీపీ గోను రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అవి అన్ని ల్యాబ్ టెస్టుల్లోనూ రుజువయ్యింది. ఆ టైపులో ఈ కరుణాకర్ రెడ్డి గారు కానీ వైసీపీ పార్టీ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే, అందులో యానిమల్ ఫ్యాట్ లేదు కానీ కెమికల్స్ ఉన్నాయి. చుక్క వెన్న లేకుండా లడ్డు తయారు చేసి కెమికల్స్ తోటే తయారు చేశారు. అవి అన్ని ల్యాబ్ టెస్టుల్లోనూ రుజువయ్యింది. అది వదిలేసి వాళ్ళు మా మీద అనవసరంగా నిందలు మోపారు అని ఏదేదో మాట్లాడుతున్నారు. ఫస్ట్ మైసూర్ ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్ ప్రకారమే యానిమల్స్ సంబంధించిన ఫ్యాట్ ఉందని చెప్పి వాళ్ళు చెప్పినాకే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దాని గురించి మాట్లాడారు. అంతేగాని వాళ్ళనేదో బ్లేమ్ చేయాలని కాదు. మాకు ప్రజల ఆరోగ్యం కావాల్సిన మాకు మెయిన్ ఇది. ఈ కెమికల్స్ మూలాన ఏమవుతుందంటే మనిషిలో డిజార్డర్ వస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తుంది, నర్వ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి ఏదేదో చెప్తున్నారు. అసలు కరుణాకర్ రెడ్డి గారు కానీ సుబ్బారెడ్డి గారు కానీ లేకపోతే ఇంకెవరైనా కూడా వైసీపీ లీడర్స్ నమ్మనండి. ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రమాణం చేస్తాం మేము.
వాళ్ళు కలపలేదని చెప్పమనండి, మేము కలిపామని మేము నిరూపిస్తాం. ధైర్యం ఉంటే దీనికి మేము ఓడిపోతే మేము దేనికైనా సిద్ధమే. వాళ్ళు సిద్ధమా? నేను సవాల్ ఇస్తున్నాను వాళ్ళకి. ఊరికే హోమాలు చేయటము, చేసిన పాపాలు కడుక్కోటానికి హోమాలు చేస్తూ ఇంకేదేదో చెప్పుకొస్తారు. మా బోర్డు మేము ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి మేము భక్తులకు ఉపయోగపడే మంచి పనులు చేసుకుంటానే వెళ్తున్నాము. మా నాయకుడి యొక్క డైరెక్షన్ అది. మనకి భక్తుల యొక్క సౌకర్యాలు చూడండి, వాళ్ళకు మంచి దర్శనాలు ఇవ్వండి, మీరు దర్శనాలు మానుకొనన్నా వాళ్ళకి దర్శనాలు ఇప్పించండి అని చెప్పని ఆయన మాకు డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు. వీళ్ళు మా దగ్గర లిస్ట్ ఉంది, ఎవరెవరు ఎన్నెన్ని దర్శనాలకి అమ్ముకున్నారో కూడా లిస్టులు ఉన్నాయి. అంటే ఒక చైర్మన్కి కానీ ఒక బోర్డు మెంబర్కి కానీ ఉండాల్సిన దర్శనాల కన్నా వాళ్ళు వందల్లో వేలల్లో ఇచ్చున్నారు. ఆ లిస్ట్ అంతా మా చైర్మన్ గారి దగ్గర ఉంది. వాళ్ళు మాకు నీతులు చెప్తున్నారు, ఏంటో అయ్యా అట్టు చేస్తున్నారు ఇటు చేస్తున్నారు. బాటిల్స్ పెట్టింది వాళ్ళు, మళ్ళీ బాటిల్స్ని తీసుకెళ్ళారు, మా మీద బురద చల్లటాకని చెప్పి మాట్లాడతారు. అక్కడ వేరే శిల్పం ఉంటే అది విష్ణువుని అక్కడ పడేశారని అంటారు. నీకు తెలీదా అక్కడ ఉందని? మా మీద ఏదో చెయ్యాలా అని చెప్పనని నువ్వు చూపిస్తే ఈవెన్ వెంకటేశ్వర స్వామి కూడా నిన్ను క్షమించడని చెప్పి నేను తెలియజేస్తాను.